Afghanistan T20 World Cup సెమీఫైనల్లో అడుగుపెట్టి సంచలనమే సృష్టించింది. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి జట్లను అంత చిన్న టీం అసలు ఎలా ఓడించిందంటూ ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు. కానీ ఆఫ్ఘాన్ ఆటగాళ్ల అద్వితీయమైన ప్రతిభను గుర్తించి వాళ్లకు అండగా నిలిచింది మన BCCI. అసోసియేట్ దేశాల్లో, చిన్న దేశాల్లో క్రికెట్ను ప్రోత్సహించాల్సింది ఐసీసీనే అయినా ఆఫ్ఘాన్ క్రికెట్కి సంబంధించి బాధ్యతలను BCCI తీసుకుంది. తాలిబన్ల ప్రభుత్వంలో కఠినమైన ఆంక్షల మధ్య ఆఫ్ఘాన్లో వాళ్లకు ఆడేందుకు ఒక్క ఇంటర్నేషనల్ స్టేడియం కూడా లేదు. మరి ప్రాక్టీస్ ఎలా? న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి పెద్ద టీమ్స్ను ఓడించాలంటే వసతులు కూడా ఉండాలి కదా. సరిగ్గా ఇక్కడే BCCI ఆఫ్ఘాన్ క్రికెట్ బోర్డుకు సాయం అందిస్తోంది. మన దేశంలో 3 క్రికెట్ గ్రౌండ్స్ను ఆఫ్ఘనిస్తాన్కు కేటాయించింది BCCI. గ్రేటర్ నోయిడాలోని షహీద్ విజయ్ సింగ్ పతిక్ స్టేడియం, లక్నోలోని ఎకానా స్టేడియం, ఇంకా డెహ్రాడూన్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియాలు 2015 నుంచి ఆఫ్ఘనిస్తాన్కు హోమ్ గ్రౌండ్స్గా ఉన్నాయి. వాళ్ళు అక్కడే ప్రాక్టీస్ చేసుకుంటారు, అక్కడే వేరే టీమ్స్తో సిరీస్లుంటే ఆడుకుంటారు. ఇప్పుడు రేపు వరల్డ్ కప్ అయిపోయాక కూడా జూలై 25 నుంచి బంగ్లాదేశ్తో ఆఫ్ఘనిస్తాన్ 3 వన్డేలు, 3 T20 మ్యాచ్లు ఆడనుంది. అది జరిగేది మన గ్రేటర్ నోయిడాలోనే. అలా ఈ 8-9 సంవత్సరాల్లో ఆఫ్ఘాన్ క్రికెట్ ఎదుగుదలకు భారత క్రికెట్ సాయం అందించింది. టీమిండియా ఫ్యాన్స్ కూడా ఆఫ్ఘాన్ టీం అంటే తమ సెకండ్ ఫేవరెట్ అన్నట్లు ఆదరిస్తున్నారు. పాక్, బంగ్లాదేశ్పై ఆఫ్ఘాన్ సంచలన విజయాలు సాధించినప్పుడు భారతీయులు సంబరాలు చేసుకుంటున్నారు. నిన్న ఆఫ్ఘాన్ బంగ్లాను ఓడించి ఆస్ట్రేలియాని ఇంటికి పంపిస్తే మనోళ్ళు 2023 వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా మనల్ని ఓడించి కప్పు తన్నుకెళ్ళిన దానికి ఇప్పుడు కసి తీర్చుకున్నట్లుగా ఫీల్ అయ్యారు. ఎంతైనా ఇప్పటి ఆఫ్ఘాన్ ఒకప్పటి గాంధార దేశం, అఖండ భారత్లో భాగమే కదా అంటూ ఆఫ్ఘాన్ టీంపై తమ ప్రేమను కూడా కురిపిస్తున్నారు.